Our hearts beat to the city street.
Hi అండి. నేను మీ పావని. అందరూ ఎలా ఉన్నారు? విజయవాడలో PWD grounds ఉంది గదండీ! దాంట్లో అంటే అంబేద్కర్ స్టాచ్యూ ఉంది గదా! అక్కడనమాట. డ్వాక్రా బజార్ ఎగ్జిబిషన్ పెట్టారనమాట. ఇది మహిళలచే తయారు చేయబడిన వస్తువులన్నీ ఉంటాయన్నమాట ఇక్కడ. సో, ఇది డిసెంబర్ 5th నుంచి జనవరి 15th వరకు ఉంటుందనమాట. సో, ఇక్కడ 10 రూపీస్ వస్తువు నుంచి 10,000 వరకు ఉంటాయన్నమాట. మొత్తం అన్నీ ఉంటాయి. అంటే మన క్లోత్స్ దగ్గర నుంచి అండ్ నైటీలు, శారీసు, డ్రెసెస్, శారీస్‌లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ శారీస్ అనమాట. సో, అన్నీ దొరుకుతాయన్నమాట. ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. సో, ఫస్ట్ మనకి ఇవన్నీ కూడా టాప్స్ అనమాట. టాప్స్ ఉన్నాయి. అండ్ మనకి స్కర్ట్స్ ఉన్నాయన్నమాట. స్కర్ట్స్ 200, 150లో కూడా దొరుకుతున్నాయన్నమాట. అంటే ఫ్యాబ్రిక్‌ని బట్టి మనకి డిఫరెంట్ డిఫరెంట్‌గా ఉంటాయన్నమాట. చూసారు కదా! ఇట్లా 500కి 3 పీసెస్ సెట్ అనమాట. బార్గెనింగ్ అయితే ఏమీ ఉండదండి. అసలు ఫిక్స్డ్ రేట్ అని పెట్టేశారు. సో, ఇవన్నీ కూడా టాప్స్ అనమాట. సో, టాప్స్ కూడా 120 రూపీస్ అలా ఉన్నాయి. ఇవి టీ షర్ట్స్ అనమాట. జెంట్స్ టీ షర్ట్స్ 150 రూపీస్ అట్లా ఉన్నాయి. లేడీస్‌వి కూడా ఉన్నాయి టీ షర్ట్స్ అట్లా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్, డిజైన్స్ మొత్తం ఉన్నాయన్నమాట. చూసారా 100 రూపీస్‌లో కూడా ఉన్నాయన్నమాట టీ షర్ట్స్ జెంట్స్‌వి ఇవన్నీ కూడా. ఒక్కొక్క స్టాల్ వచ్చి ఒక 5, 6 స్టాల్స్ పెట్టారన్నమాట. అంటే ఒక్కొక్క స్టాల్ అంటే ఇప్పుడు టీ షర్ట్స్ ఉన్నాయనుకోండి, అది ఒక 5, 6 స్టాల్స్ పెట్టారనమాట. టాప్స్ కూడా అంతే. ఒక 5, 6 స్టాల్స్, నైటీస్ ఒక 5, 6 స్టాల్స్ అట్లా పెట్టారు. సో, ఇవన్నీ కూడా ఓన్లీ టాప్స్ అనమాట. టాప్స్ అయితే చాలా పెట్టారనమాట. స్టాల్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ టాప్స్ పెట్టారనమాట. అంటే కలంకారీ వచ్చినవి ఉన్నాయి. అండ్ మంగళగిరివి ఉన్నాయి. అట్లా అనమాట. లక్నో డ్రెసెస్ ఉన్నాయి. అట్లా డిఫరెంట్ డిఫరెంట్‌గా ఉన్నాయి. మోడల్స్ కూడా చాలా బాగున్నాయన్నమాట. అంటే కొంచెం మనకి బయట దొరకనివి కూడా ఇక్కడ కొంచెం మంచిగా అనిపించాయి. మెటీరియల్ కూడా నాకు బాగా అనిపించిందనమాట పెట్టుకొని చూస్తే. సో, అవే కాకుండా ఇక్కడ అంతా కూడా మనకి ఎగ్జిబిషన్ అంటే ఇంకా ఫుడ్ ఐటెమ్స్ అన్నీ ఉంటాయి కదండీ. చాట్ అనేసి, అప్పడము, బజ్జీలు, ఇట్లా మసాలా పాపడు ఇట్లాంటి అన్నీ ఉన్నాయన్నమాట. సో, చాలామందయితే మంచిగా కూర్చొని తింటూ ఎంజాయ్ చేస్తున్నారు. షాపింగ్ చేసేవాళ్ళు షాపింగ్ చేస్తున్నారు. అట్లా అన్నమాట. చూసారు కదా! ఇవన్నీ కూడా దీవాన్ సెట్స్ అనమాట. దీవాన్ సెట్స్, బెడ్ షీట్స్, అలా పిల్లో కవర్స్ అలా అన్నీ ఉన్నాయన్నమాట. ఇట్లా మెగా షో స్టాల్ అనేసి పెట్టేశారు. సో, ఇక్కడైతే మనకు 10 రూపీస్ వస్తువు నుంచి మొత్తం దొరుకుతాయన్నమాట. ఇక్కడంతా కూడా ప్లాస్టిక్ ఐటెమ్స్, ఇంకా దేవుడివి, బుద్ధుడివి ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ అంటే షోకేస్ పీసెస్ అన్నమాట. తీసుకొని జస్ట్ ఏదైనా షోకేస్ ఇప్పుడు మనకి బొమ్మల కొలువు అవి పెడతారు కదండీ! అట్లా పెట్టే వాళ్ళకి మంచిగా ఇక్కడ చాలా మంచి కలెక్షన్ అయితే ఉందన్నమాట. సో, ఇవన్నీ కూడా బుడ్డి బుడ్డి కప్పులు అండ్ అట్లా ఉన్నాయన్నమాట. బాగున్నాయి. అన్నీ చిన్న చిన్న క్యూట్ క్యూట్‌గా ఉన్నాయి. అంటే మన షోకేస్ పెట్టుకోవడానికి షోకేస్‌లో పెట్టుకోవడం అలా చాలా బాగున్నాయి.
సో, ఇట్లా కప్పులైతే ఎన్ని వెరైటీస్ ఉన్నాయోనండి. చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇట్లా బౌల్స్, ప్లేట్స్ అసలు డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి. ట్రేస్ దగ్గర నుంచి గాని, ప్లేట్స్ అట్లా ఇస్తరాకు టైప్ వస్తాయి కదా! ప్లేట్స్ అలా ఉన్నాయి. అన్నిటికంటే కూడా కప్పు సాసర్లు మాత్రము ఎన్ని డిజైన్స్, కలర్స్ ఉన్నాయి చూసారండి అసలు. చాలా ఉన్నాయన్నమాట. ఇక స్టోర్స్ కూడా చాలా పెట్టారనమాట. సో, పిల్లలు ఆడుకునే వస్తువులు కూడా చాలా ఉన్నాయన్నమాట. ఇక్కడికొస్తే మనకి తక్కువ ప్రైస్‌లోనే మంచి మంచి కలెక్షన్ తీసేసుకోవచ్చనమాట. సో, చూసారు కదా! ఇవన్నీ కూడా పిల్లలు ఆడుకునే వస్తువులనమాట. మంచిగా హ్యాండ్ బ్యాగ్స్ అనేసి కొన్ని టాయ్స్ అలా ఉన్నాయన్నమాట. ఇంకా ఇవతలకొస్తే మనకి రబ్బర్ బ్యాండ్స్ దగ్గర నుంచి క్లిప్స్ అండ్ స్టిక్కర్స్ ఇట్లాంటివి చాలా కలెక్షన్ ఉన్నాయి. సో, ఇంగ పెన్నులు గూడా పిల్లలకి రాసుకోవడానికి పెన్నులు గూడా డిఫరెంట్ డిఫరెంట్‌గా ఉన్నాయన్నమాట. ఇంకా ఈ బెలూన్స్ అయితే చెప్పనక్కర్లేదు. పిల్లలు చూస్తే ఇంక బాగా ఆడుకుంటారు గదండీ! బెలూన్స్ టైప్‌లో బాల్స్ అన్నమాట. అవి ఫిష్ టైప్‌లో ఉన్నాయి. బాల్స్ గద టైప్‌లో అంటే డిఫరెంట్ డిఫరెంట్‌గా ఉన్నాయన్నమాట. సో, ఇక్కడ పిల్లల్ని తీసుకొనొస్తే మాత్రము చాలా బాగా ఎంజాయ్ చేస్తారనమాట. అంటే ఫుడ్డు తినొచ్చు, పిల్లలు కొనిచ్చేటివి కొనిచ్చొచ్చు, పెద్దోళ్ళు కొనుక్కోవచ్చు. కొంతమంది స్నాక్స్ తీసుకొని అక్కడ పార్క్‌లాగా ఉంటుంది గదా! ఇట్లా స్నాక్స్ అన్నీ క్యాండీవి అట్లా అన్నీ అమ్ముతున్నారనమాట. సో, కొంతమంది షాపింగ్ అయిపోయిన తర్వాత ఇలా కొంచెం కొనుక్కొని తింటున్నారనమాట. పార్క్‌లాగా ఉంటుంది కదా! కూర్చొని తింటూ ఉన్నారనమాట. సో, ఇటు పక్కనైతే మనకి కుండీలున్నాయండి. పూల కుండీలు, తులసి కోటలు అట్లా పింగాణివి. అసలు ఎంత బావున్నాయో! అట్లా ఒక కుండీ తీసేసుకొని మనం ఇంట్లో పెట్టుకో షో చెట్టు పెట్టుకున్నామంటే ఎంత మంచిగా లుక్కొస్తుంది కదా! నేను చెప్పాను కదా! కప్పులైతే ఎన్ని వెరైటీస్ ఉన్నాయో అసలు. ఫ్లవర్ వాజులు గాని, జాడీలైతే చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు ఉన్నాయన్నమాట జాడీలు గూడా. ఇవన్నీ గూడా కుండీలనమాట. మనకి ఇంట్లో మంచి షో పీస్‌లాగా పెట్టుకుంటే చాలా బావుంటుంది గదండీ! ఈ పింగాణి తులసి కోటలు గూడా నాకు చాలా బాగా నచ్చాయి. సైజుల వారు ఉన్నాయన్నమాట. భలే ఉన్నాయసలు. చూసారు గదా! ఆ పింగాణీలోనే వెరైటీ వెరైటీ ఉన్నాయన్నమాట. అంటే కొంచెం ల్యాంప్స్ అని అట్లా డిఫరెంట్ డిఫరెంట్‌గున్నాయి. ఇవన్నీ హ్యాంగింగ్స్ అనమాట. మనం ఇంట్లో గాని, బాల్కనీలో అట్లా హ్యాంగ్ చేసుకునేటివి గూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. సో, ఈ పక్కనంతా గూడా మనకి సిరామిక్ టైప్‌లో కొంచెం అంటే మనం కర్రీస్ వేసుకోవడానికి అట్లా డైనింగ్ టేబుల్ పెట్టుకోవడానికి అలా చాలా బావున్నాయన్నమాట. ఇక్కడైతే బుద్ధుడివి చూసారా అసలు ఎంత బాగున్నాయో, కలర్‌ఫుల్‌గున్నాయన్నమాట. ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్స్‌లో వేసి ఉంచారనమాట. చాలా బావున్నాయి బుద్ధుడివి. ఇంకా దేవుడి విగ్రహ బొమ్మలనేసి అంటే మట్టితో చేసినవున్నాయి, సిరామిక్‌వున్నాయి. అట్లా డిఫరెంట్ డిఫరెంట్‌గున్నాయి. ఇంకా అవే కాకుండా మనకి షోకేస్‌లో పెట్టుకోవడానికి గూడా బొమ్మలు చాలా బావున్నాయన్నమాట. సో, ఇట్లా కృష్ణుడు వచ్చి అట్లా బావున్నాయి. ఇవన్నీ చూసారా ఎంత బావున్నాయి గదా! నాకైతే భలే నచ్చాయి అసలు. ఇట్లా మట్టితో చేసిన గ్లాసులు అట్లా చాలా బావున్నాయండి. అట్లానే మట్టితో చేసినవి కప్పులు గూడా ఉన్నాయి. టీ కప్స్ గూడా ఉన్నాయన్నమాట. సో, ఇంకా ఇటువన్నీ మనకి డ్రై ఫ్రూట్స్ మనకి మనం ఇవన్నీ తినేవాళ్ళం కదా చిన్నప్పుడు, పిప్పర్మెంట్స్ అంటారు చూడండి, ఆరెంజ్ కలర్‌లో వస్తాయి. అవి ఉన్నాయి. అండ్ మనకి మసాలా దినుసులు అవన్నీ ఉన్నాయి. ఇవన్నీ చూసారు కదండీ! కొనుక్కొని షాపింగ్ చేసుకొని ఫుడ్ ఐటెమ్స్ అమ్ముతున్నారు కదా! ఆ ఫుడ్ తీసుకొని ఆడ కూర్చొని మంచి పార్క్ లాగుంటే తింటూ ఎంజాయ్ చేస్తున్నారు. ఫ్రెండ్స్‌తో వచ్చారు, ఫ్యామిలీస్‌తో వచ్చారు. అట్లా ఎవరైనా మీ ఇంటికి కూడా ఎవరైనా ఇప్పుడు ఎట్లో సంక్రాంతి వస్తుంది. ముందంతా హాలిడేస్ కదండీ! వచ్చినప్పుడు మీరు కూడా ఒక్కసారి విజిట్ చేయండి. చాలా బావుంటుంది. మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. ఈవినింగ్ టైమ్స్ వచ్చారంటే పిల్లలతోటైనా, పెద్దోళ్ళైనా ఎవ్వరైనా కూడా వచ్చి మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. సో, చాలా బావుంది. క్రౌడ్ కూడా ఆ రోజు చాలా ఉందనమాట. యాక్చువల్‌గా మేము సాటర్‌డే వెళ్ళాము. అసలు క్రౌడ్ అయితే చాలా ఉందనమాట. సాటర్‌డే, సండే వెళ్తే ఇంకా ఎక్కువ మందే ఉంటారు. సో, చూసారు కదా! బ్యాంగిల్స్ అయితే అసలు నిజంగా ఎన్ని కలర్స్, మోడల్స్ ఉన్నాయో అసలు. అన్ని సైజులు ఉన్నాయన్నమాట. అన్ని సైజుల వరకి ఉన్నాయి. చాలా బాగున్నాయి బ్యాంగిల్స్ కూడా. సో, బ్యాంగిల్స్‌లలో కూడా మట్టి బ్యాంగిల్స్ ఉన్నాయి. ప్లాస్టిక్ వచ్చేవి ఉన్నాయి. మెటల్ ఉన్నాయి. అట్లా డిఫరెంట్ డిఫరెంట్‌గా ఉన్నాయన్నమాట. 1 గ్రామ్ గోల్డ్ ఉన్నాయి. అట్లా చూసారు కదా! కలర్స్ కలర్స్ ఉన్నాయన్నమాట. మొత్తం మనకి ఈ కలర్ లేదు అనేదైతే ఏమీ ఉండదండి. ఆల్మోస్ట్ అన్నీ ఉంటాయన్నమాట. అంటే మల్టీ కలర్స్ వచ్చున్నాయి. అట్లా బ్యాంగిల్స్ కూడా ఎన్ని స్టోర్స్ పెట్టారో అసలు చాలా పెట్టారనమాట. నాకైతే బాగా నచ్చాయి బ్యాంగిల్స్ కలెక్షన్. ఇవి చూసారా? ఇవి కూడా పింగాణీ టైపే అనమాట. బావున్నాయి. మంచిగా ఒక్కొక్కటి ఏసేసుకున్నారంటే బావుంటాయి. పెద్దోళ్ళకే కాదండి బ్యాంగిల్స్, పిల్లలకి గూడా ఉన్నాయి. చిన్న పిల్లల దగ్గర నుంచి గూడా ఉన్నాయి. సో, ఇవంతా ఇంక మనకి ప్లాస్టిక్ సామాన్లనమాట. మనకి కిచెన్‌లో ఐటెమ్స్ సంబంధించినవి. సో, ఇంక ఈ పక్కనొస్తే మనకి ఇవన్నీ ఉన్నాయన్నమాట. అంటే మనకి ఆకుకూరలు విత్తనాలుంటాయి కదండీ! తోటకూర, పాలకూర, చుక్కకూర ఇట్లాంటివన్నీ గూడా విత్తనాలున్నాయి. సో, కీరా అని అన్ని వెజిటబుల్స్ ఉన్నాయండి ఇక్కడైతే. అసలు భలే ఉన్నాయి. ఆకుకూరలు ఉన్నాయి, వెజిటబుల్స్ ఉన్నాయి. మంచిగా మీకు ఎవరికైనా కావాలంటే ఇక్కడ వచ్చి మంచిగా ఆకుకూరలు వేసుకోవాలనుకుంటే మంచి మంచి విత్తనాలు అవన్నీ ఉన్నాయన్నమాట. సో, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్‌గా రబ్బర్ బ్యాండ్స్ చూసారా? ఎంత మంచి కలెక్షన్ ఉన్నాయసలు. పిల్లలకి హెయిర్ బ్యాండ్స్ దగ్గర నుంచి అంటే టాయ్స్ వచ్చిన హెయిర్ బ్యాండ్స్ కూడా చాలా బాగున్నాయి. పిల్లలకి బాగుంటాయి కదండీ క్యూట్‌గా పెడితే. సో, రబ్బర్ బ్యాండ్స్ చూసారా ఎన్ని ఉన్నాయో అసలు. ఇవన్నీ కూడా ఇయర్ రింగ్స్ అనమాట. ఇయర్ రింగ్స్‌లో కూడా అంతే చిన్న చిన్న స్టడ్స్ ఉన్నాయి. పెద్ద పెద్దవున్నాయి. మనం శారీ కట్టుకుంటే కొంచెం పెద్ద పెద్దవి పెట్టుకుంటాం కదండీ! ఆ టైప్ ఉన్నాయి. మనం జీన్స్ వేసుకున్నప్పుడు పెట్టుకోవడానికి ఒక టైప్ ఉన్నాయి. అట్లా డిఫరెంట్ డిఫరెంట్‌గా ఉన్నాయన్నమాట. సో, ఇవన్నీ కూడా మనకి 3 పీస్ సెట్ ఉన్నాయి. 2 పీస్ సెట్ ఉన్నాయన్నమాట డ్రెస్సెస్. ఆలియా కట్ అనేసి ఇప్పుడు కొత్త కొత్తగా వచ్చేవన్నీ ఉన్నాయి. ఇంకా హ్యాండ్ బ్యాగ్స్ అయితే చెప్పే పని లేదు. చిన్న సైజ్ పర్స్ నుంచి పెద్ద హ్యాండ్ బ్యాగ్స్, మనం టూర్‌కెళ్ళడానికి బ్యాగ్స్ అవన్నీ గూడా ఉన్నాయి. ఇటు పక్కనంతా ఉలెన్‌తో చేసినవి ఉన్నాయన్నమాట. పిల్లల దగ్గర నుంచి పెద్దోళ్ళకి టాప్స్ దగ్గర నుంచి అన్నీ ఉన్నాయన్నమాట ఉలెన్‌తో చేసినవి. ఇంకా ఇక్కడ టవల్స్ అని, బెడ్ షీట్స్ అని, నైటీలని అట్లా ఒక్కొక్క ఐటెమ్స్ ఇప్పుడు నైటీలు అవన్నీ ఉంటే అవి ఒక 7, 8 స్టాల్స్ పెట్టారనమాట. చూసారా టవల్స్ కూడా చాలా మంచిగున్నాయనమాట. అంటే స్మూత్‌గా ఉన్నాయన్నమాట. రఫ్‌గా కాకుండా. చూసారా క్రౌడ్ ఎంత ఉందో అసలు. మేము వెళ్ళింది సాటర్‌డే కదా! కానీ సాటర్‌డే, సండే వెళ్తే మాత్రం క్రౌడ్ మాత్రం ఎక్కువే ఉంటుందండి. సో, ఒకవేళ మీకు వీలైతే సాటర్‌డే, సండే వెళ్ళండి. లేదంటే మిగతా రోజులైనా వెళ్ళొచ్చు. సో, ఇవన్నీ చూసారా డ్రెసెస్ పిల్లలకి ఎంత బాగున్నాయి కదా! రాజస్థాన్ డ్రెసెస్ చాలా క్యూట్‌గా ఉంటాయి కదా పిల్లలకి వేస్తే. అంటే ఇప్పుడు ఏదన్నా మీకు పిల్లలకి స్కూల్‌లో ఏదన్నా ప్రోగ్రాము అది ఉందనుకోండి, ఇలా వేస్తే వెరైటీగా ఉంటుంది కదా! అలా ఇట్లా ఇప్పుడు కొనుక్కున్నారంటే మీకు ఎప్పుడైనా యూజ్ అవుతది. పిల్లలకే కాదు పెద్దవాళ్ళకి కూడా ఉన్నాయన్నమాట. సో, ఇవన్నీ కూడా డ్రెస్ మెటీరియల్స్. సో, రెడీమేడ్స్ ఉన్నాయి అండ్ మెటీరియల్స్ కూడా ఉన్నాయన్నమాట. సో, ఇట్లా బాగున్నాయన్నమాట ఇవన్నీ రాజస్థాన్ టైప్ మాత్రం వెరైటీస్ చాలా ఉన్నాయి. సో, డ్రెసెస్‌లో కూడా కాశ్మీరీ డ్రెసెస్ అని, కలంకారీ డ్రెసెస్ అవన్నీ కూడా ఉన్నాయన్నమాట. సో, ఇవన్నీ కూడా రాజస్థాన్ టైప్ బ్లౌజెస్ అన్నమాట. అవి ఉన్నాయి. చూసారు కదా! మంచి వైట్ మీద ఎంత మంచి వర్క్ వచ్చి చేసినవి ఎంత బాగున్నాయి కదా! అట్లా అన్నమాట. ఇవన్నీ కూడా మళ్ళీ నైటీలు. నైటీల్లో కూడా అంతే కాటన్ ఉన్నాయి అండ్ మనకి సిల్క్ టైప్ వస్తది. ఆ టైప్ ఉన్నాయి. ఎవరికి ఏవి కావాలంటే అవి తీసేసుకోవచ్చనమాట. సో, ప్రైజెస్ కూడా రీజనబులే ఉంది. ఎందుకంటే ఇది డ్వాక్రా బజార్ కదండీ! పెద్ద కాస్ట్ ఏమి ఉండవనమాట ఇక్కడ. శారీస్ చూసారా? అన్ని టైప్ శారీస్ ఉన్నాయన్నమాట. గద్వాలున్నాయి, కాటన్ శారీస్ ఉన్నాయి, మంగళగిరి కాటన్ ఉన్నాయి అండ్ మంగళగిరి పట్టు ఉన్నాయి. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా లెనిన్ శారీస్ అన్నమాట. సో, మొత్తం మెటీరియల్స్ ఉన్నాయి డ్రెస్‌లలో, శారీస్‌లలో. ఇవన్నీ కూడా మనకి బీడ్స్ అన్నమాట. ఆల్ టైప్ బీడ్స్ ఉన్నాయన్నమాట. మంచిగా మెటల్ ఉన్నాయి. అట్లా 1 గ్రామ్ గోల్డ్ అని అట్లా ఉన్నాయి. అట్లా ఇక్కడ మాత్రం PWD గ్రౌండ్స్‌లో మాత్రము ప్రతి ఒక్కటి దొరుకుతాయన్నమాట. మనకు దొరకని వస్తువు అంటే ఏమీ ఉండవన్నమాట. సో, ఇవన్నీ చూసారా చాలా బాగున్నాయి శారీస్ కూడా మంచి మంచి కలెక్షన్ అయితే ఉందన్నమాట. వీళ్ళు ఒక్కొక్కటి హ్యాంగ్ చేసి పెట్టారనమాట. మనకి ఒకవేళ అది హ్యాంగ్ చేసింది ఒకటి నచ్చిందనుకోండి, దాంట్లో కలర్ కావాలంటే ఇస్తారంట. సో, ఇవన్నీ లెనిన్ శారీస్ అనమాట. ఇందాక నేను చూపించాను కదా! సో, ఇవన్నీ కూడా లెనిన్ శారీస్. మనకు తెలియడం కోసం జస్ట్ అలా పెట్టారు. మనకి వాటిలో కలర్స్ కావాలంటే ఇస్తారంట. చాలా ఉన్నాయన్నారు. ఇంకా పిల్లలకి టవల్స్ మంచి మంచిగా క్యూట్ క్యూట్ ఉండే బొమ్మల టవల్స్ ఇస్తే వాళ్ళు కొంచెం ఎంజాయ్ చేస్తారు కదండీ! స్నానం చేసేటప్పుడు అట్లా ఇంట్రెస్ట్ చూపిస్తారు కదా! సో, అలా టవల్స్ కూడా ఉన్నాయన్నమాట. ఇటు పక్కనంతా జెంట్స్‌కి షర్ట్స్, ప్యాంట్స్ పీసెస్ ఉన్నాయన్నమాట. సో, చాలామంది కుట్టించుకుంటారు కదండీ పెద్దవాళ్ళు. సో, అలా పీసెస్ ఉన్నాయన్నమాట. శారీ ఇది చాలా బాగుంది కదండీ! సో, ఎక్కడైతే నేను కాస్ట్ అయితే అడగలేదండి. ఎందుకంటే చాలా క్రౌడ్ ఎక్కువ ఉందన్నమాట. అసలు వాళ్ళు మాట్లాడే పరిస్థితిలో కూడా లేరు. సో, అందరూ వచ్చి తీసుకోవడము, వాళ్ళకి చూపియడం బిజీగా ఉన్నారు కదా! అందుకననమాట.
యాక్చువల్‌గా ఇక డ్వాక్రా వాళ్ళు పెట్టారు కాబట్టి ఎక్కువ కాస్ట్ కూడా ఏమి ఉండవండి. అంటే రీజనబుల్ ప్రైజెస్‌లోనే ఉంటాయన్నమాట. శారీస్ అయినా ఏవైనా కూడా. అంటే సెమీ పట్టున్నాయి, ప్యూర్ పట్టున్నాయి, కాటన్ ఉన్నాయి. ఇట్లా మనకి బార్డర్ అంతా కంచి బార్డర్ వచ్చి ఉన్నాయి. కలంకారీ శారీస్ ఉన్నాయి. మొత్తం అన్ని టైప్ శారీస్ అయితే ఉన్నాయన్నమాట. డ్రెస్ మెటీరియల్స్ కూడా అంతే 3 పీస్ సెట్స్ ఉన్నాయన్నమాట మొత్తము. చాలా బాగా అనిపిస్తున్నాయి. డ్రెసెస్‌లో కూడా అంతే. వెరైటీ వెరైటీ మెటీరియల్స్‌లలో ఉన్నాయన్నమాట. ఇది చూసారా, ఇది ఎంత బావుందో, కలంకారీ డిజైన్ వచ్చింది. కలంకారీ శారీ అనమాట. చాలా బావుంది. కాశ్మీరీ డ్రెస్ మెటీరియల్స్ అండి. ఇందాక నేను రెడీమేడ్ చూపించాను కదా! ఇవి డ్రెస్ మెటీరియల్స్ అనమాట. అంటే చాలామంది డ్రెస్ మెటీరియల్స్ కూడా ఇష్టపడతారు కదా! అట్లా వాళ్ళకి చాలా మంచి కలెక్షన్ ఉంది ఇక్కడ. ఇవి చూసారా శారీస్ ఎంత బాగున్నాయి, కాశ్మీరీ టైప్ అనమాట. అవి ఉన్నాయి. అండ్ సింథటిక్ శారీస్ ఉన్నాయి. అండ్ ఇట్లాంటి బాందిని టైప్ ఉన్నాయి. కానీ ఇది లేదు, ఇది ఉంది అనేదైతే మొత్తం కలెక్షన్ మాత్రం భలే ఉందండి అసలు. చక్కగా చెక్స్ వచ్చినవి ఉన్నాయి. అండ్ ఉప్పాడ పట్టున్నాయి. చాలా మంచి కలెక్షన్ ఉన్నాయన్నమాట. మంగళగిరి కాటను అనేసి అట్లా కాటన్‌లోనే డిఫరెంట్ డిఫరెంట్ కాటన్స్ ఉంటాయి కదండీ! అవి కూడా ఉన్నాయన్నమాట. యాక్చువల్‌గా అయితే ఈ PWD గ్రౌండ్స్‌లో చాలా పెట్టారనమాట. స్టాల్స్ ఆల్మోస్ట్ చాలా పెట్టారు. అయితే నేను కొంచెమే తీశాననమాట. ఎందుకంటే అంత తీయలేము కదండీ. బట్ ఏమేమి ఉన్నాయి అనేది మాత్రం మొత్తం పెట్టాననమాట. ఇప్పుడు శారీస్ ఉన్నాయనుకోండి, అవే ఒక 5, 6 స్టాల్స్ పెట్టారు. నైటీస్ ఒక 6, 7 స్టాల్స్ పెట్టారు. అట్లా అనమాట. అట్లా బ్యాంగిల్స్ అట్లా ఉన్నవే ఎక్కువ ఎక్కువ స్టాల్స్ పెట్టారనమాట. అంటే ఎక్కువ మంది వచ్చేస్తారు కదా! సో, డిఫరెంట్ డిఫరెంట్‌గా తీసేసుకోవచ్చు కదా అనేసి అలా పెట్టారు. ఇట్లా అనమాట. చూసాం కదా! శారీస్ గూడా ఇట్లా చాలా స్టాల్స్ పెట్టారని చెప్పాను కదా! ఇది ఇంకొక స్టాల్ అనమాట. సో, అయితే ఒక్కొక్క స్టాల్‌లో ఒకటి డిఫరెంట్ డిఫరెంట్‌గా అనిపించింది నాకైతే. ఇది 250 రూపీస్ శారీ అంట. అంటే రెగ్యులర్‌గా కట్టుకోవడానికి అట్లా బావుంటుంది. ఏదన్నా అట్లా బయటికి వెళ్ళడానికి గానీ, ఇంట్లో రెగ్యులర్‌గా కట్టుకునే వాళ్ళకి అట్లా బావుంటుంది. ఇది చూసారా, ఇవన్నీ కూడా కాటన్ అనమాట. కాటన్‌లోనే చెక్స్ వచ్చి వస్తాయి కదా! ఇప్పుడు చాలామంది ఎక్కువ చెక్స్ ఇష్టపడుతున్నారు కదండీ! అట్లా చెక్స్ ఇష్టపడే వాళ్ళకి అవి బావుంటాయన్నమాట. అట్లా డిఫరెంట్ డిఫరెంట్‌గా కలెక్షన్ అయితే బావుంది. అవే కాకుండా బ్లౌజ్ పీసెస్ ఉన్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ బ్లౌజ్ పీసెస్ ఉన్నాయన్నమాట. అంటే కలంకారీ వచ్చినవి అలా ఉన్నాయన్నమాట. సో, నైటీస్‌లో కూడా ఎక్కువ కాటన్ కలెక్షన్ చాలా ఉందన్నమాట. ఇట్లా మ్యాట్స్ ఉన్నాయి. డోర్ మ్యాట్స్ అంటారు కదా! అవున్నాయి. అండ్ కర్టెన్స్ ఉన్నాయి. ఇట్లా మొత్తం ఉన్నాయన్నమాట. ఇంకా పిల్లల బెడ్‌రూమ్‌లో అయితే మంచి మంచి బెడ్ షీట్స్ ఉన్నాయండి. బొమ్మలొచ్చి టాయ్స్ ఉన్నవి అట్లా. అంటే పిల్లలు బాగా ఇష్టపడతారు గదా! అలా ఉంటే. సో, అలా బెడ్ షీట్స్ కూడా చాలా ఉన్నాయన్నమాట. ఇంకా పిల్లో కవర్స్ అని, పిల్లోస్ అని అట్లా ఉన్నాయి. మళ్ళీ మనం నైటీల దగ్గరికొచ్చేసాము. చెప్పాను గదండీ! ఒక్కొక్క స్టాలొచ్చి చాలా పెట్టారనమాట. అంటే నైటీస్ అట్లా ఎక్కువ స్టాల్స్ అలా పెట్టడం. అలానే ర్యాండమ్‌గా ఏమేమి ఉన్నాయని మీకు తెలియడం కోసం, అంటే మీకొక ఐడియా వస్తుంది గదా! ఓహో! ఇవున్నాయి మనకి ఇవి అవసరం కదా! ఎళ్ళి తీసుకోవచ్చు కదా! అన్న ఐడియా వస్తుందనేసి నేను జస్ట్ అలా అలా తీశాననమాట.
టాప్స్ మాత్రం భలే ఉన్నాయి. అసలు కాటన్‌లో అయితే మనకిప్పుడు వచ్చేది సమ్మర్ కదండీ! మరి తర్వాత వచ్చేది. సో, మనం ఇప్పుడు తీసి పెట్టుకున్నామంటే యూజ్ చేసుకోవచ్చు కదా! బావుంటుంది. కాటన్ శారీస్ అయినా గూడా అండ్ టాప్స్ అయినా గూడా చాలా మంచిగా లుక్ వస్తుంది కదా! సో, ఇవన్నీ గూడా 2 piece sets and single tops అట్లా ఉన్నాయన్నమాట. మనకి కొంచెం మెటీరియల్‌ని బట్టి కాస్ట్ ఉన్నాయి. బట్ కాస్ట్ మాత్రం నాకు అన్ని స్టోర్స్‌లలో రీజనబుల్ అనిపించాయి. సో, ఇట్లా పట్టుకొని చూసాననమాట నేను ప్రతి ఒక్క స్టాల్‌లో గూడా ఎట్లా ఉన్నాయి, ఏంటి అనేది. సో, బావున్నాయన్నమాట. అంటే కొంచెం తక్కువ ప్రైజ్‌వయితే నార్మల్ ఇలా ఉన్నాయి. కొంచెం ఎక్కువ కాస్ట్ పెడితే ఒక 500, 1000 పెడితే కొంచెం మంచి మెటీరియల్. అవే కాకుండా పిల్లలవి గూడా చాలా మంచి మంచి కలెక్షన్ ఉన్నాయండి. ఇవన్నీ గూడా ఉప్పాడ చీరలనమాట. భలే ఉన్నాయి. ఉప్పాడ పట్టు గూడా. లైట్ కలర్‌లో ఉన్నాయి, డార్క్ కలర్స్‌లో ఉన్నాయి. అన్నీ ఉన్నాయన్నమాట. చూసారు గదా! పిల్లలు ఎంత క్యూట్‌గున్నాయో అసలు. రాజస్థాన్ టైప్ అని, కలంకారీ టైప్ అని అట్లా అన్నీ ఉన్నాయన్నమాట. పిల్లలకి టీ షర్ట్స్ అనేసి, జీన్సులు, అట్లా స్కర్ట్స్ అన్నీ ఉన్నాయన్నమాట. సో, ఇవన్నీ గూడా మనకింకా అంటే మనకి పీసెస్ గూడా ఇస్తారనమాట. ఇట్లా కట్ చేసి ఇస్తారు. మనకి బ్లౌజ్‌కి కావాలంటే బ్లౌజ్‌కి, టాప్‌కి కావాలంటే టాప్‌కి అట్లా మనకి దేనికి కావాలంటే అట్లాగా మెటీరియల్స్ ఉన్నాయన్నమాట. అవి కట్ చేసి మనకి మీటర్ లాగా ఇస్తారంట. సో, డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. సో, ఇవి చూసారా హ్యాండ్ బ్యాగ్స్ ఎంత బాగున్నాయో! చాలా మంచి క్యూట్‌గా ఉన్నాయన్నమాట. సో, ఇంకా ఇవన్నీ గూడా టవల్స్ అట్లా వచ్చున్నాయి. ఇంక ఇవన్నీ శారీస్ అట్లా మొత్తం మనకి పెట్టికోట్స్ అవన్నీ ఉన్నాయన్నమాట. ఇంక ఇటు పక్క స్టాల్‌కొస్తే మనకన్నీ చెక్కవి ఉన్నాయన్నమాట. గడియారాల దగ్గర నుంచి అండ్ మనకి షోకేస్ పీసెస్ దగ్గర నుంచి అండ్ ఫ్లవర్ వాజ్ దగ్గర నుంచి ఇవన్నీ గూడా చెక్కవున్నాయన్నమాట. ఇట్లా బావుంటాయి గదా! ఇప్పుడు మంచిగా ఇవే ఎక్కువ ఫ్యాషన్ అయిపోయింది గదండీ ఇంట్లో పెట్టుకోవడము. బావుంటాయి. చెక్కవి పెడితే కొంచెం గడియారాలు అట్లాంటివి బాగా అనిపిస్తాయి గదా! ఫ్లవర్ వాజులు అవి కూడా మనకు బాల్కనీ అలా పెట్టుకుంటే బావుంటాయన్నమాట. సో, ఇవన్నీ గూడా మనకు సోఫా మీద వేసుకుంటారు గదండీ కవర్సు. అవైతే మంచి మంచి డిజైన్స్‌లో ఉన్నాయండి. అసలు చాలా బావున్నాయి. సో, చూసారా కిచెన్ ఐటెమ్స్ అన్నమాట ఇవన్నీ గూడా గెరిటెలు, స్పూన్స్, కప్స్ అట్లా మనం మసాలా దంచుకోవడానికి చిన్న చిన్నవి అట్లాంటివన్నీ క్యూట్ క్యూట్ స్టఫ్ అయితే చాలా బావుందిక్కడ. ఇయర్ రింగ్స్ చూసారా ఎంత కలెక్షన్ ఉందో అసలు. చక్కగా పిల్లలకి గనక మంచి కాలేజ్ స్టూడెంట్స్‌కైతే చాలా మంచి యూజ్ అవుతదనమాట. అంటే వాళ్ళు ఎక్కువ కాలేజ్‌కి మార్క్స్ పెట్టుకుంటూ ఉంటారు కదా! అలా అనమాట. సో, అంటే దేనికి తగ్గట్టు అట్లా అనమాట. శారీకైతే ఒక టైప్ పెడతారు. జీన్స్ వేస్తే ఒక టైపు, డ్రెసెస్ వేస్తే అలా అట్లా పెట్టుకుంటారు. అట్లా అన్నిటికి మ్యాచ్ అయ్యేటట్టు ఉన్నాయన్నమాట. ఇంకా ఇవన్నీ గూడా మనకి నారాయణపేట డ్రెస్సులు, లాంగ్ డ్రెస్సులు, కలంకారీ లాంగ్ డ్రెస్సులు, ప్లెయిన్ వచ్చి ఉన్నాయి. అట్లా చాలా బాగున్నాయన్నమాట. సో, ఈ వీడియో చూసి మీకు ఇక్కడ ఏమైనా నచ్చితే గనక ఒకవేళ వచ్చి షాపింగ్ చేసుకోండి. లేదు ఈవినింగ్ టైమ్స్ అలా సరదాగా వెళ్దాము అనుకుంటే ఇది మంచి ప్లేస్ అనమాట.
కొన్నా కొనుక్కున్నా కొంచెం సేపు అలా బయటకొచ్చి షాపులన్నీ అలా విజిట్ చేసి ఏదైనా మంచిగా స్నాక్స్ అవి తిని పార్క్ లాగా ఉంటుంది. పార్క్‌లో కూర్చొని ఎంజాయ్ చేసి అలా చేయాలనుకునే వాళ్ళు కూడా మంచిగా వెళ్ళొచ్చనమాట. నేను ఈవినింగ్ టైమ్స్ వెళ్ళాను కదా! ఈ PWD grounds అయితే చూసారా లైటింగ్స్ ఎంత కళకళలాడుతుందో, నాకైతే భలే అనిపించింది ఈవినింగ్ టైమ్స్ వెళ్తే. సో, ఈ వీడియో నచ్చినట్టయితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్ అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.